నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఈసారి జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాగైనా సరే దేశంలో అధికారంలోకి రావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కొంత కసరత్తులు చేస్తుంది. ఇప్పటికే ఇండియా కూటమిని ఏర్పాటు చేసి కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీలతో సహా కలిసి ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకుంది. సో తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత, ఇటు కర్ణాటకలో అధికారంలో వచ్చిన తర్వాత దక్షిణ భారతదేశానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో కొంత కసరత్తు అయితే మొదలుపెట్టింది. దీనితో పాటు దేశవ్యాప్తంగా కూడా కొన్ని ఏదైతే పార్లమెంట్ సెగ్మెంట్ల వారికి సంబంధించి కొంత రాష్ట్రాల వారీగా కూడా విభజించుకొని ఆయా రాష్ట్రాలకు సంబంధించి కొంతమంది ప్రత్యేక ఇన్ఛార్జీలను కేటాయించి ఈసారి ఎన్నికల్లో ముందుకెళ్ళి ఎలాగైనా సరే ఎన్డీఏ కూటమిని కొంత ఈ ఎన్నికల్లో ఓటమి పాలు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కొంత నిర్ణయించుకున్నటువంటి పరిస్థితి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలను కొన్ని క్లస్టర్ల కింద విభజించి ప్రతి క్లస్టర్కు ఒక ఇన్ఛార్జిని కేటాయించి ఇన్ఛార్జి కింద కొంతమంది సభ్యులను కేటాయించి కొంత కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్ళాలని చెప్పేసి నిర్ణయించుకుందో. దీనిలో భాగంగానే ఇప్పటికే ఆ కాంగ్రెస్ పార్టీ కొంత దేశవ్యాప్తంగా కొన్ని ఏదైతే కొన్ని రాష్ట్రాలను సుమారుగా 5 క్లస్టర్ల కింద విభజించి ఒక్కొక్క క్లస్టర్కి కొంతమంది ఇన్ఛార్జీలను కేటాయించి ఇన్ఛార్జీలతో పాటు సభ్యులను కూడా కేటాయించడం జరిగింది. సో దీనిలో మొదటగా చూసుకున్నట్లయితే క్లస్టర్ 1 కింద తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ, లక్షద్వీప్, పుదుచ్చేరి ఈ యొక్క రాష్ట్రాలను క్లస్టర్ 1 పరిధిలోకి కాంగ్రెస్ పార్టీ చేర్చింది. సో ఆయా రాష్ట్రాలకు స్క్రీనింగ్ కమిటీ చైర్మన్ గా హరీష్ చౌదరి నియామకమవగా దానికి సంబంధించి ఆ స్క్రీనింగ్ కమిటీలో సభ్యులుగా జిగ్నేష్ మెవానీ, అదేవిధంగా విశ్వజిత్ కదం సభ్యులుగా ఉండేటట్టు కొంత ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో దీనితో పాటు క్లస్టర్ 2 కింద అయితే ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, గోవా, ఒడిశా, అండమాన్ నికోబార్ దీవులు రానుండగా వీటికి సంబంధించి ఆ చైర్మన్ గా మధుసూదన్ మిస్త్రీని కొంత నియమించడం జరిగింది. దీనికి సంబంధించి మరికొంత సభ్యులు ఉంటారు. ఈ సభ్యులను కూడా కొంత ప్రకటించలేదు. సో మరొక క్లస్టర్ 3 కింద గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, ఢిల్లీ, డయ్యూ డైమండ్, దాద్రా హవేలీ ఇవి యొక్క ప్రాంతాలను క్లస్టర్ 3గా కొంత తీసుకున్నటువంటి పరిస్థితి. వీటికి సంబంధించి స్క్రీనింగ్ కమిటీ చైర్మన్ గా రజనీ పాటిల్, సభ్యులుగా కృష్ణ అల్లవూరు, అదేవిధంగా పర్గిత్ సింగ్ ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. సో మరొక క్లస్టర్ 4. సో క్లస్టర్ 4 కింద చూసుకున్నట్లయితే ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, చండీగఢ్, జమ్మూ కాశ్మీర్, లడక్ రానున్నటువంటి పరిస్థితి. వీటికి సంబంధించి భక్త చరణ్ దాస్ కు స్క్రీనింగ్ కమిటీ చైర్మన్ గా ఉండబోతున్నారు. సో అదేవిధంగా కమిటీ సభ్యులుగా నీరజ్ దంగి, యశోతి దామకూర్కి కొంత అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. సో అదేవిధంగా మరొక క్లస్టర్ 5కి చూసుకున్నట్లయితే బీహార్, జార్ఖండ్, బెంగాల్, అసోం, అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్, మిజోరాం, మేఘాలయ, నాగాలాండ్, త్రిపుర, సిక్కిం రాష్ట్రాలను కొంత క్లస్టర్ 5 పరిధిలోకి చేర్చినటువంటి పరిస్థితి. సో ఈ రాష్ట్రాలకు సంబంధించి స్క్రీనింగ్ కమిటీ చైర్మన్ గా ఇదే రాణా కేవీ సింగ్ ని, సభ్యులుగా జయవర్ధన్ సింగ్, ఇవాన్ డివోస్ నియమితులు కాగా ఈ యొక్క స్క్రీనింగ్ కమిటీలు నియోజకవర్గాల వారీగా ఎంపీ అభ్యర్థులను ఓ పార్టీకి స్క్రీనింగ్ చేసి పార్టీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీకి ప్రతిపాదించినటువంటి పరిస్థితి. సో ఇదిలా ఉండగా కమిటీలతో పాటు ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా అల్కా లాంబా, అదేవిధంగా ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా వరుణ్ చౌదరిని నియమిస్తూ పార్టీ చీఫ్ ఖర్గే ఇప్పటికే నిర్ణయం తీసుకుని దీనికి సంబంధించి ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. ఏదైనా కూడా ప్రతి క్లస్టర్కి కొంతమందిని కేటాయించి ఆ క్లస్టర్లో ఉన్నటువంటి రాష్ట్రాలలో ఎంపీల ఎంపిక బాధ్యత వాళ్ళకే అప్పగించినటువంటి పరిస్థితి. ఆ రాష్ట్రాలలో ఎవరు గెలిస్తే బాగుంటుంది, సర్వేల అంచనాల ఆధారంగా సర్వేలు చేయించిన తర్వాత ఎంపీ లిస్టును కొంత ఫైనల్ చేసి హైకమాండ్కు పంపించే బాధ్యత మాత్రం ఆ స్క్రీనింగ్ కమిటీ ఆ చైర్మన్లకు అప్పగించినటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ అవలంబించిన విధానం, ఇటు కర్ణాటకలో అవలంబించిన విధానం ఏదైతే ఉందో, తొలుత స్క్రీనింగ్ కమిటీకి వచ్చినటువంటి అభ్యర్థులను వడపోసిన తర్వాత వాళ్ళలో ఎవరైతే బలమైన అభ్యర్థులను నిలిపి ఎన్నికల్లో లబ్ధి పొందిందో సో అదే విధానాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా అమలు పరచాలని చెప్పేసి నిర్ణయించుకుంది. సో తొలుత అభ్యర్థులను ఎవరైతే ఉన్నారో బరిలోకి దిగే అభ్యర్థులు వాళ్ళందరి పేర్లు తీసుకున్న తర్వాత వారిలో ఎవరైతే గెలుపుకు కొంత వీలుంటుందో వాళ్ళని వడపోసిన తర్వాత వాళ్ళ యొక్క డీటెయిల్స్ స్క్రీనింగ్ కమిటీకి సంబంధించినటువంటి సభ్యులు హైకమాండ్కు పంపాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. సో ఏదేమైనా కూడా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అయితే దేశవ్యాప్తంగా కూడా ఎన్నికలకు సంబంధించి కొంత సంసిద్ధం అవుతుంది ఇప్పటి నుంచి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒక పక్క రాహుల్ గాంధీ గతంలో ఏదైతే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసిన తరుణం, అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం పశ్చిమ భారతం నుంచి తూర్పు భారతానికి పాదయాత్ర కూడా చేస్తున్నారు. సో ఏదైనా కూడా కాంగ్రెస్ పార్టీ మాత్రం ఈసారి కేంద్రంలో అధికారంలోకి రావడానికి అన్ని వ్యూహాలు రచిస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. రానున్న రోజుల్లో మరిన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతుంది. మరికొంత కాలం అయితే మనం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.